అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో మత్స్యకారులు అధికం. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం మత్స్యకారుల సౌకర్యార్థం ఫిష్ ఆంధ్ర పేరిట ప్రభుత్వ ఆధ్వర్యంలో మత్స్యకారుల దుకాణాలు నిర్మించి ఇచ్చారు. అందులో శ్రీకాకుళం నగరంలో సుమారు 25 దుకాణాలు సుమారు 50 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించి మత్స్యకారులకు అప్పగించారు. వీటిని జూలై 2, 2023న అప్పటి జిల్లా మంత్రుల ధర్మాన ప్రసాదరావు, సీదిరి అప్పలరాజు గారి చేతుల మీదుగా ప్రారంభించి మత్స్యకారులకు అందజేశారు. అయితే వీరిలో మెజార్టీ శాతం చేపల వేటకు వెళ్లిన వారికి ఇచ్చారు. కానీ వీధి వ్యాపారం చేస్తున్న వారికి ఇవ్వకపోవడం వలన నిరుపయోగంగా పడి ఉన్నాయి. మత్స్యకారుల్లో వ్యాపార మెలకువలు పెంచి దళారీల బారిన నుండి పడకుండా వినియోగదారులకు ఎప్పటికప్పుడు స్వచ్ఛమైన చేపలు అందించే విధంగా గత ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చర్యలు తీసుకున్నారు. అయితే లక్ష్యం మంచిదే అయినా అనుకున్న లక్ష్యం నెరవేరకపోవడం చాలా దురదృష్టకరం. శ్రీకాకుళం గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీ వద్ద సుమారు 19 షాపులు, జిల్లా పరిషత్ హౌసింగ్ బోర్డు కాలనీ వద్ద 3 షాపులు, అరసవల్లి రోడ్డులో కొన్ని, ఇలా నగరంలో ఫిష్ ఆంధ్ర ప్రకారం షాపులు నిర్మించారు. ప్రభుత్వం వద్ద తీసుకున్న షాపులు సంబంధిత దుకాణ యజమానులు సబ్లీజుకి ఇచ్చి కొనసాగుతున్నారు. పాలిటెక్నిక్ కాలేజీ వద్ద ఉన్నటువంటి దుకాణాలు రోడ్డు మీద వెళ్తున్న వారికి వెక్కిరిస్తున్నట్టు మూతపడి ఉన్నాయి. కానీ నిత్యం అదే జీవనంగా బ్రతుకుతున్నటువంటి మత్స్యకారులు రోడ్ల మీద వ్యాపారాలు చేస్తూ అసంపరిశుభ్ర వాతావరణానికి కారకులగుతున్నారు. మున్సిపల్ యంత్రాంగం రోడ్ల మీద చేపల వ్యాపారం చేయకుండా చూసి మూతపడి ఉన్న షాపులు వారికి కేటాయించి వారి వారి వ్యాపారాల సక్రమ మార్గంలో హైజీనిక్ వాతావరణంలో కొనసాగించుటకు ప్రత్యేకమైన పరిశీలన చేసి రోడ్ల మీద చేపల వ్యాపారం నిషేధిస్తూ వారికి కేటాయించాలని మత్స్యకారులు కోరుతున్నారు. ప్రజల ధనంతో నిర్మించిన దుకాణాలు నిరుపయోగంగా ఉండి ఉపయోగకరంగా లేకపోవడం వలన ఆయా దుకాణదారులు వేరే వ్యాపారాలకు అద్దెలకిచ్చుకుంటున్నారు. ఇటువంటి వాటిని నిరోధించి రోజువారీ వ్యాపారాలు కొనసాగిస్తున్న వీధి మత్స్యకారులకు అందజేసి పేద మత్స్యకారులకు న్యాయం చేయవలసిందిగా SIKKOLU CHAITANYAM విజ్ఞప్తి చేస్తోంది.